నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం అక్క. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, రెండు మూడు కమెంట్స్ అంటే నా నేను చూసిన దాంట్లో వచ్చాయన్నమాట. మా బంగారం పోయిందని, లేకపోతే మనం తమ్నైల్లో కూడా పోయిన బంగారం వస్తుంది, ఈ రెమెడీ చేసుకోండి అన్న దానికి ఎక్కువ వ్యూవర్షిప్ రావటం కానీ నేను అబ్జర్వ్ చేశాను.
ఆ!
That means బంగారం పోయి సఫర్ అవుతూ ఉన్నారు.
ఆ!
మరి అది ఇప్పుడు చూస్తే అది ఆకాశాన్ని అంటింది, ఇంకా అంటే పరిస్థితి కూడా ఉంది కాబట్టి మరి పోయిన బంగారం తిరిగి రావాలి అని అంటే ఏం చేయాలి అనేది ఒక్కసారి చెప్పండి.
అవును. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరం నేను ఎంతమంది కాల్ చేశారో నాకు, నా గోల్డ్ పోయింది అండి అని చెప్పి.
యా
ఆహ్, నియర్ అబౌట్ హ్మ్, ఒక వీడియో కూడా చేసున్నాను అనుకుంటా. ఆహ్, అంటే గొలుసు తాళిబొట్టు పోయింది ఒక అమ్మాయిది, ఇంట్లోనే పోతే దొరికింది అది. హ్మ్. ఒక త్రీ డేస్‌లో దొరికింది. నేను చెప్పడము ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, లేదు బయటికెళ్ళలేదు. ఇక తెలిసిందే కదా నీకు. హ్మ్. మనము అందుబాటులో ఉంచడం మనది పొరపాటు అనుకుంటాను నేను. తీసిన వాళ్ళది తప్పు కాదని నేను అనుకుంటా ఖచ్చితంగా. అట్లా మనం అనుకున్నప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఫోర్ ఫైవ్ మంత్స్ కూడా గోల్డ్ పోవడానికి చాలా ఆస్కారం ఉంది అనమాట.
ఓకే.
జాగ్రత్తగా ఉండండి అని చెప్పచ్చు. నాది కూడా కొంచెం బంగారం పోయింది ఈ సంవత్సరం. అందులో జాగ్రత్త నాన్న అని చెప్పారు ఈయన. చెప్పిన తర్వాత కూడా నేను చాలా అలర్ట్గా ఉంటానని చెప్పి అనుకున్నాను, కానీ అది మిస్ అయింది అనమాట.
ఏం పోయింది ఇంతకీ?
బావగారు పెట్టుకుంటారు కదా చిన్నది, టెస్ట్కి వెళ్ళినప్పుడు మామూలుగా స్టడ్ అది తీస్తే ఒక చిన్న పౌడర్ బాక్స్లో పెట్టాను అనమాట.
స్టడ్
ఎక్కడ పెట్టాలో అర్థం కాక అది మిస్ అయింది.
కనపట్లే. అరే
సో బంగారం పోయి చాలా మంది కాల్స్ చేస్తున్నారు నాకు, చాలా జాగ్రత్తగా ఉండండి.
నాది కూడా శీల పోయింది అక్క.
ఈ సంవత్సరం చాలా మంది చెప్పారు అట్లా.
తృణమో పణమో పోతోంది.
పోతుంది. కానీ ఎక్కువగా పోయినప్పుడు అసలు గ్రామే పదివేలు ఉన్నప్పుడు చాలా కష్టతరంగా, అందులో బంగారం పోయిందంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారు అని అంటే కనుక, ఒకవేళ రీసెంట్గా పోయిన వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, ఫైండ్ రీచ్ ఫైండ్ రీచ్ అని చదవండి. ఫైండ్ రీచ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. నా జీవితంలో అసలు బంగారం పోయింది దొరకాలి అని చెప్పి నేను బుక్ తీయంగానే ఫైండ్ రీచ్ అని చదవాలని నేను చదవడము, ఆ బంగారం మళ్ళీ దొరకడం, అంటే ఒక స్విచ్ వర్డ్ అనేది నా జీవితంలోకి రావడం ఫైండ్ రీచ్తోనే వచ్చింది. కాబట్టి మీరు ఫైండ్ రీచ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది.
బంగారం కాదు, దేనికైనా కూడా ఫైండ్ రీచ్.
గోల్డ్ పోతే. ఏది పోయినా మీకు పెన్ను కనపడకపోయినా ఫైండ్ రీచ్ చదువుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది ఆంటీ అని చెప్పి విజయ్ సార్ వాళ్ళ పాప చెప్పింది సమృద్ధి.
చాలా మంది చెప్పారు అట్లా.
ఆ!
ఇప్పుడు కమెంట్ కూడా చూసుంటారు మన వాళ్ళు, చాలా ఉన్నాయి ఇట్లాంటి కమెంట్స్.
హ్మ్.
ఇది జస్ట్ మచ్చుకు మాత్రమే నేను స్క్రీన్ షాట్ చేసి ఇచ్చాను.
అవును. అవును.
రైట్.
ఫైండ్ రీచ్ అంటే ఆహ్, ఒకవేళ మీకేమన్నా అంటే గోల్డ్‌కి సంబంధించింది, ఫర్ సపోజ్ మీది నల్ల పూసల గొలుసే కనిపించలేదనుకోండి. అప్పుడు మీరు ఏం చేస్తారు అనంటే ఫైండ్ రీచ్ నల్ల పూసల గొలుసు నౌ. అట్లా పేరనమాట.
అంటే పర్టికులర్గా.
ఫైన్ ఆ! ఆ! మనం అనుకుంటాం. మనం ఒక్కొక్క ఒక్కొక్క గోల్డ్ గాజులకి వాటికి ఒక్కొక్క పేరుంటుంది మనకి. అవునా కాదా?
అవును అవును.
ఆ! అలా మీరు ఆ పేరు పెట్టుకొని అనండి. ఇప్పుడు ఎంగేజ్‌మెంట్ నెక్లెస్, అలాగే పెళ్ళికి వాళ్ళు కొన్న హారం, ఇట్లా అనుకుంటూ ఉంటాం.
అవును
ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెసిఫిక్‌గా నేమ్ ఉంటుందన్నమాట.
అవును.
స్వాతి హారం అని అంటాం.
పిల్లాడి చైన్ అని.
ఆ! పిల్లాడి చైన్ అని అంటాం.
అవును.
అది అట్లా మీరు, మీరు దాన్ని ఏమని పిలుస్తారో ఆ పేరు పెట్టి ఫైండ్ రీచ్ ఆ నేమ్ now అని అనుకోండి, తప్పకుండా దొరుకుతుంది.
ఇప్పుడు ఎన్నాళ్ల క్రితం అయితే దొరుకుతాయి? ఇప్పుడు సే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోయిందండి పోయి, అది దొరుకుతుందా అని కూడా అడిగే వాళ్ళు ఉండొచ్చు. అప్పుడు
అప్పుడు మీరు అసలు ఎవరు తీశారనేది కావాలి అని ఆహ్, మాకు తెలియాలి అని అనుకోండి. అప్పుడు మీకు ఆహ్, దొరకడం అనేది చెప్పలేము.
దొరకటం
రీసెంట్‌గా పోయినవే దొరికినాయి అని చెప్పి నేను చాలా మంది చెప్పడం కూడా రీసెంట్‌గా కనిపించట్లేదు.
రీసెంట్ అంటే ఏంటి దానికి?
అంటే ఒక seven days, ten days, three months సడెన్‌గా వన్ డేలో, టూ డేస్‌లో అయితే చా తొందరగానే దొరుకుతాయి ఈ స్విచ్ వర్డ్‌తో.
ఫ్రెష్ అయితే
ఆ! అయితే రహస్యం తెలియాలి. నా జీవితంలో కూడా జరిగింది. రహస్యం తెలియాలి అనుకుంటే sleuth.
Sleuth spell
S L U E T H. ఇది ఎంత బాగా పనిచేస్తుంది అనంటే మన స్ఫురణకు వచ్చేస్తుంది అసలు వాళ్ళు ఎలా తీ ఎలా పోయింది, మనం ఎక్కడి నుంచి మిస్ అయింది, అది ఆ టైంలో ఎవరున్నారు అనేది క్లియర్‌గా అర్థమవుతుంది.
స్లూత్ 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 అనుకుంటూ ఉండాలా? ఓకే.
ఆ! ఒకళ్ళ ఇంట్లో ఏమైందంటే హ్మ్, చెవులవి మిస్ అయ్యాయి. మిస్ అవుతే నువ్వు నీకిచ్చానని, నీకిచ్చానని, నీకిచ్చానని మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. నియర్ అబౌట్ ఎయిట్ గ్రామ్స్. అయితే దొరకట్లేదు. ఇంక సరే ఒకళ్ళకొకళ్ళు దెబ్బలాడుకున్నా ఏం కాదనుకోని ఏం మాట్లాడుకోవట్లేదు. తర్వాత వాళ్ళకి నేను చెప్పాను, ఇది స్లూత్ అని చదవండి, ఫైండ్ రీచ్ అంటే కూడా దొరకలేదు, స్లూత్ అని చదవండి అసలు ఏం జరిగిందనేది తెలుస్తుందని చెప్తే, తర్వాత వాళ్ళు ఒక రెండు నెలల తర్వాత నాకు వచ్చి చెప్పారు, ఏమండి ఎలా పోయాయో మాకు అర్థమైపోయింది అని.
బాబా
ఏమైంది అని అంటే వాళ్ళ ఇంటి ఎదురున్న వాళ్ళకి కీస్ ఇచ్చేవాళ్ళట వీళ్ళు.
<laughs> అయిపోయా. నాకు కూడా అర్థమైపోయింది ఇప్పుడు.
బీరువా కీసేమో బీరువా బీరువా కీసేమో మేకుకు తగిలిచ్చేవాళ్ళట.
ఆహా! ఇది ట్విస్ట్ బాగుంది. అరే రే రే,
పాపం ఎవరైనా బీరువా కీసు జనరల్‌గా దగ్గరగానే ఉంటాయి కదా!
దగ్గర పెట్టుకుంటాం కదక్క. అలా కాదు, పర్సుల్లో పెట్టుకోవటము.
ఆ! పెట్టుకుంటాం. బయటికెళ్ళేటప్పుడు ఏమైనా తగిలించుకున్నారేమో అట్లా. ఇంటికే తాళం వేసాం కదంటే ఇంకా బీరువా కీస్ అంత ఇదిగా చూడరు కదా!
ఓకే.
అయితే వీళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళ దగ్గర డూప్లికేట్ కీస్ అలా ఉండిపోయినాయి. వాళ్ళ దగ్గర డూప్లికేట్ కీస్ అలా ఉండిపోయినాయి. వీళ్ళ దగ్గర మామూలుగా వెళ్ళొస్తూ ఉన్నారు. వీళ్ళ కీస్ వీళ్ళ దగ్గర ఉన్నాయి కదా వీళ్ళు అనుకుంటున్నారు. ఆ డూప్లికేట్ కీస్ అలా
దొంగోడి చేతిలో తాళం చెవులు కూడా ఉన్నాయి.
సో అది వాళ్ళకి తర్వాత అర్థమైంది. అర్రే ఎలా అర్థమైందో కూడా చెప్తాను నేను. వీళ్ళ ఇంటికి వీళ్ళు కీస్ డబల్ కీస్ పెట్టుకుంటారు కదా, వీళ్ళు వెళ్ళినప్పుడు వీళ్ళ ఇంట్లో కీస్ లేవన్నమాట. మర్చిపోయారు వాళ్ళు, ఎక్కడో పర్స్ ఏదో మర్చిపోయారు. ఎవరింటికి వెళ్ళి పర్స్ వీళ్ళ ఇంటికి వచ్చేసారు. వచ్చేస్తే ఎలా ఇప్పుడు కీస్ లేవు అని అంటే డూప్లికేట్ కీస్ రెండు మూడు ఉండాలి కదా అని అనుకుంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమంటే మీ కీస్ మా దగ్గర ఉన్నాయి డూప్లికేట్ కీస్ అని చెప్పి ఇచ్చారు. ఇచ్చిన రోజు వాళ్ళు అవాక్ అయిపోయి వేరే ఎవరైతే ఉంటారో వాళ్ళు అసలు మాట్లాడడం ఆ రోజు నుంచి బంద్ చేసేసారు వీళ్ళతో. వీళ్ళు నార్మల్గా అనుకున్నారు మనం కీస్ అడిగామని ఏమైనా కోపం వచ్చిందా ఏంటి, ఎందుకు మాట్లాడట్లేదు అని అనుకున్నారు వీళ్ళు. కానీ జరిగిన విషయం ఏంటి అని అంటే తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ఇల్లు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. వీళ్ళకి తెలీదు. తర్వాత వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళకి అనిపించింది, ఎస్ వీళ్ళే తీసుంటారు, కనీసం మన కీస్ ఉన్నాయని చెప్పలేదు వాళ్ళు, ఇలా అనుకోకుండా తర్వాత ఇచ్చారు, వాళ్ళే తీసుంటారు, ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు అని అనుకున్నారు.
యా యా ఇంతకీ దొరకలేదు, జస్ట్ వాళ్ళు ఎవరనేది తెలిసిందని.
ఇది దొరకదు దొరకదు. నేను ఓపెన్గానే చెప్తున్నా మీకు, మూడేళ్ళైనా దొరుకుతుంది, నాలుగేళ్ళైనా దొరుకుతుంది అని అంటే మీరు ఎక్కడో పెట్టి మర్చిపోతే మాత్రం తప్పకుండా దొరకచ్చు. ఎవరికన్నా ఇచ్చి మర్చిపోతే తప్పకుండా దొరకచ్చు, అవునా కాదా?
కరెక్ట్.
కానీ ఇట్లా తీసేసింది దొరకడం అనేది చాలా కష్టం.
దొరక
అంటే ఒక సెవెన్ డేస్ లోపల దొరకాలి. ఈ స్విచ్ వర్డ్తో మీకు సెవెన్ డేస్ లోపల దొరకాలి. సెవెన్ అవర్స్ కానీ సెవెన్ మినిట్స్ నుంచి సెవెన్ అవర్స్ సెవెన్తో రిలేట్ అయి ఉంటుంది.
సెవెన్తో రిలేట్ అయ్యిందా?
కేతువుతో బాగా రిలేట్ అయి ఉంటుంది దొంగతనం అనేది.
ఓకే.
ఎందుకంటే అయ్యింది అంటే వ్యామోహం వదులుకోవాలని చెప్తాడు ఆయన, అంతే కదా. నువ్వు అందుకనే ఉన్నప్పుడే గట్టిగా పట్టుకోవాలి దేన్నైనా కూడా. ఇంకొకటి, ఎప్పుడైనా సరే చాలా మందికి ఉన్న అలవాటు సూత్రాలు గొలుసు తీసేసి దిండు కింద పెట్టడము, నల్లపూసలు తీసి దిండు కింద పెట్టడము, ఈ ఉంగరాలు తీసి దిండు కింద పెట్టడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. పొరపాటు అది. ఒక్క క్షణము బీరువా తీసి లోపల పెట్టడం, ఆ ఒక్క క్షణం నువ్వు బద్దకిస్తే నువ్వు ఎవరైతే మామూలుగా తిరుగాడుతూ ఉంటారో ఇంట్లల్లో, అది కనపడితే కదా వాళ్ళకి తీయాలనిపించేది. లేకపోతే ఎందుకు కనపడకపోతే ఏ గోల లేదు కదా.
అవును అవును.
సో వాళ్ళకి ఆ బుద్ధి జనింపజేయడం మందే పొరపాటు అని నేను అనుకుంటాను పద్మిని. ఖచ్చితంగా
సూత్రాలు ఎందుకు తీయాలి అసలు పడుకునేప్పుడు?
తీస్తారు. కొంతమంది అడ్డు అనిపిస్తుంది, కొంతమందికి ఎలర్జీ ఉంటుంది. ఈ థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే ఇదంతా నల్లగా అవుతుంది కదా పద్మిని, పడుకున్నప్పుడు చెమటలు పట్టేసి కూడా పైకి వెళ్ళిపోయి అనిపిస్తుంది, విసుగ్గా ఉంటుంది.
అప్పుడు ప్రాబ్లం కదా. అట్లాంటి సమస్యలు ఉంటే ఓకే, ఉత్తప్పుడు
ఆ సాధారణ అట్లాంటి సమస్య కాదు, మీరు మీరు అర్థం చేసుకోండి. సూత్రం గొలుసు అనేది తీయకూడదు ఎటువంటి పరిస్థితుల్లోనూ. మీకు అలా ఉంటే కనుక చక్కగా తుడుచుకొని అక్కడ ఏదైనా ఒక టవల్గా పెట్టుకొని పౌడర్ వేసుకొని, లేదా కొంచెం కొంచెం పైకన్గా వేసుకొని అట్లా చేయాలి.
పౌడర్ వేసుకోవడము
కానీ పొరపాటున తీయకండి, ఓకేనా?
తీయొద్దు.
నల్లపూసలు ఏమైనా తీసి పక్కకు పెడితే కనుక దయచేసి బీరువాలో పెట్టుకోండి అది.
సరే,
ఎందుకంటే మనం దైనందిన జీవితంలో వచ్చేస్తాం, కిందకు వచ్చేస్తాం, కాఫీలు పెట్టుకుంటాం, తాగుతాం, చేస్తాం, ఇవన్నీ ఉంటాయి. సో మనం ఎటువంటి పరిస్థితుల్లో నా ఛాన్స్ ఇవ్వకూడదు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
ఎన్నిసార్లు చదవమంటారు అక్క ఈ find reach find reach అని?
దొరికేదాకా చెప్తాను, మినిమం ట్వంటీ ఎయిట్ టైమ్స్ ఎవరమైనా, బట్ దొరికేదాకా ఫైండ్ రీచ్. ఇప్పుడు కమ్మలు ఉన్నాయనుకో, ఫైండ్ రీచ్ కమ్మలు, కొన్ని ప్రదేశాల్లో పోగులు అంటారు, ఫైండ్ రీచ్ పోగులు, అలా అనుకుంటూ చదవండి, తప్పకుండా మీకు రిజల్ట్ ఉంటుంది.
పోగులు అంటారు. అలా రావాలి రిజల్ట్. పోయినటువంటి వస్తువుతో బోల్డ్ అంత కనెక్షన్ ఉంటుంది, బోల్డ్ అంత ఎమోషన్ ఉంటుంది. అది పోగొట్టుకున్న తర్వాత చాలా ఇంకా అసలు కొంతమందికి అయితే దాని నుంచి బయటపడరు, ఆ మనసంతా దాని మీదే ఉంటుంది. అందున పెద్ద మొత్తం మీద పోయింది అని అంటే ఎంత బాధ, ఆ బాధ ఎవరికి రాకూడదు. నిర్లక్ష్యం ఎటువంటి పరిస్థితుల్లో వహించకండి. మీకు బంగారం పోలేదు, మీరు వీడియో చూస్తున్నారంటే మేడం చెప్పేది అదే, నిర్లక్ష్యం వద్దు. రైట్.